ఈరోజు నేనైతే పప్పు మునగాకు అయితే వండుతున్నానండి చూడండి. పప్పు మునగాకు కావలసినవి మునగాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు. పప్పు తాలింపు పెట్టుకోవడానికి ఉల్లిపాయలు, ఎండుమిరకాయలు, జీలకర్ర, కరివేపాకు, నూనె, కారం, ఉప్పు, పసుపు. మునగాకు అనేది మనకు చాలా మంచిదండి, కళ్ళు బాగా కాపాడుతాయండి. గర్భవతులు ఇది పప్పులో వేసుకుని తింటే తల్లికి బిడ్డకు కూడా మంచి ఆరోగ్యంగా ఉంటారండి. చాలా మంచిదండి మునగాకు. ముందుగా నేను వేపుకుంటున్నానండి. చూసారండి, పప్పు అనేది ఇలా ఎర్రగా వేగితే మనకు అనేది పప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. పప్పు అయితే వేపుకున్నాక నేనైతే కడుక్కొని ఇప్పుడు నీళ్ళు అయితే పోసుకున్నానండి పప్పు ఉడకడానికి. ఇప్పుడు ఇందులో నేనైతే ములగాకు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు శీతాకాలం కదండి, కోళ్ళు అనేవి మాపులు ఎక్కలాగేతా ఉంటాయండి. అప్పుడు ఇది మునగాకు పప్పులో అయినా వేసుకోవచ్చు, ఉత్తిది ఫ్రై లాగా చేసుకున్నాను తినొచ్చండి. చాలా మంచిదండి ఇది, మీరు కూడా వాడండి. మీ ఆరోగ్యం గురించి చెప్తున్నానండి నేను. ఇప్పుడు నేను కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నానండి ఇందులో.
మా పల్లెటూరు పద్ధతిలో అయితే పప్పును ములగాకు అయితే ఇలాగే వండుకుంటామండి. ఉల్లిపాయలును టమాటాలు అయితే ఇప్పుడైతే వేయకూడదండి. ముందుగా వేసేస్తే పప్పు అనేది ఉడకదండి. చూసారండి, పప్పు అనేది మనకు కొంచెం అయితే ఉడికిందండి. ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు టమాటాలు అయితే వేసేసుకుంటున్నానండి. మనకు టమాటాల్లో పులుపు ఉంటుంది కదండి, అందుకని పప్పు అనేది గమ్మున ఉడకదండి, ముందుగా వేసుకోకూడదు. ఉల్లిపాయ ముక్కల్లో పోకరు ఉంటుంది కదండి, అందుకని ఇది కూడా ఉడకదండి పప్పు. కొంచెం ఉడకాక అయితే వేసుకోవాలండి. అన్నీ లేచాడమ్మా
లేలేదమ్మా.
పెద్దడా? చూసారండి, మా పెద్ద అబ్బాయి లేగలేదండి. రాత్రి అయితే జ్వరం వచ్చిందండి మా పెద్ద అబ్బాయికి. రాత్రి అయితే ఫుల్ ఫుల్గా జ్వరం అయితే వచ్చిందండి, అందుకని లేగలేదండి మా పెద్ద అబ్బాయి. ఇప్పుడు కూడా జ్వరమే ఉందండి. లేకమ్మా చిన్న లే లేక దాటగారంటే తీసుకెళ్తాడు తాతయ్య. లే గట్టి పట్టుకు తాత. చూసారండి, పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇదిగోండి, మెత్తగా అయితే అయిపోయిందండి. ఉప్పు అయితే వేసుకుంటున్నానండి, పసుపు వేసుకుంటున్నానండి, కారం కూడా వేసుకుంటున్నాను.
పప్పు అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను దించేసుకుని తాలింపు పెట్టుకుంటాను. నేనైతే ఇప్పుడు పప్పు తాలింపు పెట్టుకుంటున్నానండి. నూనె అయితే ఇటెక్కిపోయిందండి. ఇప్పుడు నేనైతే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. మా పల్లెటూరులో మేమైతే ఉల్లిపాయలు వేసుకున్న తాలింపు పెట్టుకుంటామండి. పప్పు అనేది చాలా బాగుంటుందండి. కరివేపాకు వేసుకుంటున్నానండి. జీలకర్ర వేసుకుంటున్నాను. మిరపకాయలు అయితే వేసుకున్నానండి. తాలింపు అయితే వేగిపోయిందండి. చూసారండి, పప్పును మునగాకు అయితే అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు బాగుంటేనే మేము బాగుంటామండి. సబ్స్క్రైబర్లు అంటే ఎవరండి? నా ఫ్యామిలీ అండి. నా ఫ్యామిలీ నేను ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండాలని నేను మునగాకు పప్పు అయితే వండానండి. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి, ఆరోగ్యంగా ఉండండి. సరే అండి, కొబ్బరికాయలు ఎంత బాగున్నాయో. మా మామగారికి అయితే వాళ్ళ రైతులు అయితే పెట్టారండి, తెచ్చాడండి మా మామగారు ఉడకేసుకోమని. మాకైతే పల్లెటూరులో అయితే ఇవన్నీ జరుగుతాయండి. చూసారండి ఎంత బాగున్నాయో కొబ్బరికాయలు. ఇప్పుడు నేనైతే ఇవి అయితే ఉడకబెట్టబోతున్నానండి చూడండి. బొబ్బరికాయలు ములుగుల్లాగా నీళ్ళు అయితే తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఇందులో బొబ్బరికాయలు అయితే వేస్తానండి.
చూసారండి, కాయలు అయితే ములగలేవు కదండి. ఇప్పుడు నేను నీళ్ళు అయితే పోసుకుంటున్నానండి ఇంకో కొంచెం. చూసారండి, కాయలు అయితే ఇలా నీళ్ళల్లో అయితే మునిగిపోవాలండి. అప్పుడు కాయలు అనేవి బాగా ఉడుకుతాయండి. చూసారండి, ఉప్పు అయితే నేను ఇప్పుడైతే ఇప్పుడు వేసుకుని ఉడకబెట్టుకుంటేనే బొబ్బరికాయలకు అనేది ఉప్పు అయితే పడుతుందండి బాగా. మూత అయితే పెట్టేసుకుంటున్నానండి.
పోనీ అంటవా?
ఏం మరి చూడాలి, చూస్తాను. ఇగో జాయిగా పొగలైతే వస్తున్నాయి, మరి ఉడుకునే లేదా చూస్తాను ఇప్పుడు ఒకటి.
చూడు, తీసి చూడు, అసలు ఉడికిందో లేదో ఒకటి. ప్రవీణ్కి, ప్రవీణ్ ఇక్కడే ఉన్నాడా?
ప్రవీణ చూడు, ఉడికిందా లేదా?
అమ్మా.
ప్రవీణ కాలుతుందా లేదా ఉడికిపోయిందా?
అమ్మ. కాలుతుంది.
ఉడికిందా?
ఉడకలే.
ఉడకలేదు ఇంకానా?
రెండు గంటలు తగలనిస్తాను.
రెండు మంటలై. శుభలక్ష్మి చూడు, ఉడికినాయో లేవో ఇంకాను.
చూస్తున్నాను,
ఆవిరి ఆవిరిలో వచ్చేస్తుంది.
ఉడికిపోయినట్టే ఉన్నాయి.
చూడు, బొబ్బరి పప్పులు ఉడికినాయో లేవో. ప్రవీణ్ కోటేనే బిట్టిగాడి కోటి ఉడికినాయో లేవో చెప్తారు తిని.
చక్కగా మెత్తగా ఉడికిపోయినాయి.
మెత్తగా ఉడికిపోయినాయి, బాగానే ఉడికినాయి.
ఇంతేనండి, బొబ్బరికాయలు ఉడికేసుకుంటా. ఇప్పుడు నేనైతే దేవేసుకుంటున్నానండి ప్లేట్లోకి.
మెత్తగా ఉడికిపోయింది నాన్న.
బాగున్నాయి అప్పుడే.
బాగున్నాయి ఇప్పుడు. సాల్ట్ కూడా బాగా పట్టింది ఇట్లకి.
సరిపోయిందా సాల్ట్ కూడా?
సరిపోయింది.
బాగున్నాయా బొబ్బరికాయలు?
బాగున్నాయి,
సరే.
చాలా బాగున్నాయి నాన్న బొబ్బర్లు.
సూపర్ వండినాను.
ఇక నాన్న కూర్చో.
పిల్లలు ఎలాగొన్నాయి బొబ్బరికాయలు?
బాగున్నాయి అమ్మా.
సూపర్గా ఉన్నాయి అమ్మ.
బాగున్నాయా?
బాగున్నాయి అమ్మా.
సరిపోయిందా?
సరిపోయింది అమ్మా.
బాగా ఉడికినాయా?
బాగానే ఉన్నాయి అమ్మా.
అంతేనండి.